దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై నాలుగు వచనములు వరకు గల దేవుని వాక్యాన్ని చదువుకొని చిన్న ధ్యానంలోకి వెళ్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఎంతో శ్రద్ధతో వింటున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మరి నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. హల్లెలూయా. చూడండి, దేవా దేవాది దేవునికి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలి మనము. మనం మనం పిండమునై ఉండగానే ఆయన కన్నులు మనల్ని చూచినాయి. అసలు పిండాకృతిలో తయారు చేసిన వాడే దేవుడు. అసలు మొట్టమొదటిగా మనం మన ఆకృతి అంతా గుర్తెరిగిన వాడే దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మనం పిండమునై ఉండగా చూచిన దేవుడు తల్లి గర్భములో మనల్ని సిద్ధపరిచి తయారు చేసినటువంటి దేవాది దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి దేవుడు ఉన్నాడని, ఆయనను మనము నిత్యము స్తుతించాలని జ్ఞాపకం ఉంచుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. అలాగే అదేవిధంగా నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. నీవు ఎన్ని దినాలైతే నియమించావో నా జీవిత కాలానికి, ఎన్ని సంవత్సరాల, మరి ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు, ఎంత కాలం బ్రతకాలి అన్నదంతా కూడా మా దినములన్నీ ముందే నీ గ్రంథములో లిఖించబడ్డాయి. దేవ దేవునికి ఎంత వందనాలు చెల్లించవలసిన వారమో మనం కదా. మన ఆయన మనల్ని అరచేతుల్లో రాసుకున్నాడు, చెక్కుకున్నాడు ఆయన. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. ఈ మాటలు చెబుతున్న వారు ఎవరంటే దావీదు మహారాజు చెబుతూ ఉన్నాడు. ప్రధాన గాయకుడైన ప్రధానమైనటువంటి మరి రచయిత కూడా దావీదు కీర్తన ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మెన్ మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించేదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు ఎక్కువై ఉన్నవి. హల్లెలూయా. మరి చూడండి, ఏంటి దేవుని యొక్క తలంపులు మనకెంతో ప్రియమై ఉన్నవి. కానీ దేవుని ప్రియమైన తలంపులను బట్టి మనము మన జీవితాల్లో మనము నడుచుకోలేకపోతున్నాము. ఆయన తలంపులలో, ఆయన ప్రణాళికలో మనం ఏమై ఉన్నామో వాటి ప్రకారమే ఆయన మనల్ని సిద్ధపరిచి ముందుకు తీసుకుని వెళ్తాడు. మనం ఎన్నో కోరికలు ఈ భూమి మీద ఎన్ని అడిగినా కూడా అవన్నీ కూడా మనకి జరగనీయడు దేవుడు. ఎందుకు? ఉత్తమమైన వాటిని ఇవ్వడానికే మనకి ఎప్పుడు మన తండ్రి సిద్ధముగా ఉంటూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి వాటి మరి ఆయనకున్న తలంపులు లెక్కించాలి అంటే అనుకుంటే అవి ఇసుక కంటే లెక్కకు మించిపోయి ఉన్నవన్నమాట. మరి అంటున్నాడు, నేను మేల్కొంటే నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉండుదును. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు. హల్లెలూయా. భక్తి లేని వారిని తప్పకుండా ఆయన సంహరించేస్తాడు. భక్తి కలిగి ఉండాలి. ప్రతి వానిలో భక్తి ఉందండి. ఎంత చెడు మాటలు మాట్లాడినా, ఎంత చెడు కార్యములు చేసినా వాళ్ళలో ఒక నీతి దాగి ఉంది, ఒక మంచి ఉన్నది వాళ్ళలో. దేవుడు అంటే ఒక భయం అనేది ఒక ప్రక్కన ఉంటూనే ఉంటుంది, కానీ పైకి ఎంతో చెబుతూ ఉంటారు. అలాగా తర్వాత దేవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు, నరహంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నరహత్య ఎంతో ఎక్కువైపోయినాయి. చిన్న పెద్ద తేడా లేదు. ప్రేమించి చేసుకోవడం, చంపేయడం, ప్రేమించి చేసుకోవడం, నరికేసుకోవడం, ప్రేమించే మరణం, మరి తల్లిదండ్రులు ఆస్తులు ఇవ్వకపోతే చంపేయడం. చూడండి ఎంత భయానక పరిస్థితిలో ఉన్నామంటే ఇటువంటి నరహంతకుల్ని ఏమంటున్నాడు, నా యొద్ద నుండి తొలగిపోండి, మీకు ఇక మీకు పరలోక రాజ్యంలో స్థానం లేనే లేదు, మీరు నిత్యము సలసలా కాలుచున్నటువంటి మరి అగ్నిగుండములో పడవేయబడతారు నరహంతకులారా. చూడండి, మీరు ఎంత పాపక్షమాపణ అడిగినా మీకు మాత్రం నేను పాపక్షమాపణ ఇవ్వను, పా క్షమించను అంటున్నాడు దేవుడు. వారందరూ కూడా పురుగు అగ్ని ఆరదు, పురుగు చావదు అనే అగ్నిగుండంలో పడిపోయి ఓ నన్ను కేకలు పెడుతూ ఉంటారు. అప్పుడు ఎవరు వచ్చి రక్షిస్తారండి? ఎవరు రక్షించలేరు సుమా. దేవుని స్తోత్రం. మరి అలా అదే విధముగా వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు. ఎన్నో పలుకులు పలుకుతారు. ఇప్పుడే చెప్పాను కదండి, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు. వాళ్ళు ఎన్నో మోసపుచ్చడానికి ఎన్నో ప్రమాణాలు చేస్తారు. వాళ్ళు చేసే తప్పులను చేస్తూనే ఉంటారు. అటువంటి నరహంతకులను దేవుడు యొద్ద తన యొద్దకు రానినే రానియడు. వారికి పరలోక రాజ్యంలో స్థానమే లేదు. యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించుతున్నాను కదా అంటున్నాడు. చూడండి, మరి మనకు కూడా కోపం వస్తుంది కదా. మనం నమ్ముకున్న దేవుణ్ణి మనం మనల్ని ఎవరన్నా అంటే మన దేవుణ్ణి మనకి ఎంత కోపం వస్తుందండి. కాబట్టి మన విశ్వాసము మన భక్తి మనకుంది. మన దేవుణ్ణి మనం మనం కొలుస్తున్న దేవుణ్ణి ఎవరైనా అంటే మనకెంతో కోపం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా నిన్ను ద్వేషించు వారిని నేను ద్వేషించున్నాను కదా, నీ మీద లేచువారిని నేను అసహించుకుంటున్నాను కదా, వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. ఎస్, నేను మనం కూడా అంతే. ఎవరన్నా మన దేవుని ద్వేషిస్తే ఇక వారితో మనం మాట్లాడము, వారిని మనం దగ్గరికే రానియము. అబ్బో వాళ్ళకి దేవుడు లేడు అంటారు, మన దేవుడిని నిందిస్తారు, మన దేవుణ్ణి ఇట్లా తిడుతున్నారు, మన దేవుణ్ణి అపహాస్యం చేస్తున్నారని వాళ్ళ జోలికి వెళ్ళం. కానీ వాళ్ళ కోసం మనం ప్రార్థిస్తాము, ప్రార్థించవలసిన వారమై ఉన్నాము, అది మన బాధ్యత. వాళ్ళు మూర్ఖులు, మూర్ఖుచిత్తులు కాబట్టి వారి కోసం మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అలాగే మరి వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు అంటున్నాడు దావీదు మహారాజు. వారిని శత్రువులుగా భావించుకొనుచున్నాను. దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకునుము, నన్ను రక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము. హల్లెలూయా. దావీదు మహారాజు అంటున్న మాట మనం కూడా మాట్లాడ అనవలసిన వారమై ఉంటున్నాము. దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకో దేవా అని మనం కూడా ఆయన సన్నిధిలో మనము మొరపెట్టవలసిన వాళ్ళమై ఉంటున్నాము. నన్ను పరీక్షించి నా ఆలోచనలన్నీ తెలుసుకో దేవా. మనం ఆలోచించకముందే, మన ఆలోచన మనలో ఆలోచన పుట్టకముందే ఆయన ముందే గుర్తిరిగి ఉన్నాడు. అదేవిధంగా దేవా నీకు ఆయాసకరమైన సంగతులు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడయ్యా, నిత్య మార్గమున నన్ను నడిపించుము అని మనం దావీదు మహారాజు చేసినటువంటి రాసినటువంటి కీర్తన ఈ మాటలను మనం కూడా పలకవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఏమంటున్నాడు? దేవా నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకో దేవా, నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకో దేవా, ఆ తెలుసుకో దేవా అని అడుగుతున్నట్టుగా మనం కూడా అడగాలి దేవుణ్ణి. అడిగితేనే ఏదైనా దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. దేవా నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైనటువంటి మార్గము నా యందున్నదేమో చూడు ప్రభువా, నిత్య మార్గమున నన్ను నడిపించుము దేవా అని ప్రార్థిస్తూ ఉన్నా ప్రార్థించాలి మనం కూడా కదా. మన మనం అడుగు అడుగునా కూడా దేవునికి ఆయాసకరమైనటువంటి పనులు మనం చేస్తూనే ఉంటున్నాం. దేవునికి ఆయాసకరమైనటువంటి సంగతులు, ఆయాసకరమైనటువంటి పనులు, ఆలోచనలు, మరి దేవునికి కోపం రేపించే తలంపులు మనలో ఎన్నో ఉన్నాయి, కార్యాలు, క్రియలు. కానీ వీటన్నిటిని గురించి మనం దేవుని దగ్గర అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నారు. ఆయన పాదపీఠం దగ్గర ఉన్నాం మనం, ఆయన పాదముల దగ్గర ఉన్నాం కనుక ఆయన పాదములను పట్టుకుని మనం ఈ విధంగా అడగవలసిన వారమై ఉంటున్నాం. ఏమని అడగాలి? దేవా నన్ను పరీక్షించు, దేవా నన్ను పరీక్షించు, నా ఆలోచనలు ఏంటో నీకు ముందే తెలుసు కదా ప్రభా, నాలో చెడు తలంపులు పుడు చెడు తలంపులు ఉంటే వాటన్నింటినీ తీసివేయి, నాకు మంచి ఆలోచనలు పుట్టించు దేవా అని అడగవల అడగాలి మనము. మరి నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకో, నన్ను పరిశోధించి నా హృదయాన్ని తెలుసుకో. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, భయంకరమైన వ్యాధి కలది. ఈ హృదయంలో ఎలాంటి ఎలాంటి పుడుతూ ఉంటాయో తెలియదు, క్షణకాలంలో మారిపోతూ ఉంటారు మనుషులు కదా. కాబట్టి అంటున్నాడు దావీదు మహారాజు అంటున్నాడు, ఇంకా ఆయనడు అంత రాజయ్యుండి అంత మహాభక్తుడు ఆయన, నీకు ఆయాసకరమైనటువంటి మార్గము నాయందున్నదేమో తెలుసుకో దేవా. చూసావా, మనం నడిచే మార్గము, మనం ఏ బాటలో వెళ్తున్నాము, ఎలాంటి స్థితిలో నడుస్తున్నాము, ఎలాంటి క్రియలు చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఈ మరి దేవా నీకు ఆయాసం పుట్టిస్తున్నానేమో, నన్ను క్షమించు దేవా, క్షమించు దేవా, నన్ను క్షమించి నన్ను నీ బిడ్డగా, నీ సొత్తుగా నీతి మార్గంలో ఉండుటకు నన్ను నడిపించు దేవా అని ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. మహారాజయ్యుండి, అంత గొప్ప ధీరుడు శూరుడయ్యుండి, అంత గొప్ప మహారాజయ్యుండి, అంత భక్తిలో భక్తి జీవితంలో ఉన్నటువంటి ఆ దావీదు మహారాజును మనము మార్గదర్శకంగా తీసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. కాబట్టి మరి నిత్య మార్గమున నన్ను నడిపించు దేవా. నిత్య మార్గమున అంటే చెడిపోకుండా నీతితోనూ నిత్యము కూడా ఆయన మార్గంలోనే నడుచులాగున, ఆయనను సేవించే బిడ్డలముగా ఉండులాగున, ఆయనను స్తుతించే బిడ్డలముగా ఉండులాగున మనల్ని నడిపించమని అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని యందు ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక మరి ధన్యవాదాలు ఒకసారి తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్పినా చక్కగా వింటున్నారు, ఈ మాక ఈ మాటలను అంగీకరిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించుకోవాలి మనకు మనమే, మన ధ్యానాన్ని, మన యొక్క మాటలను, మన ప్రవర్తనను మనం ఆలోచించుకోవాలి. ఒక క్షణం ఆగాలి. నేను ఏం చేస్తున్నాను, నేను ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాను, ఎదుటి వారితో నేను ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాను, నాలో ఎలాంటి తలంపులు పుడుతున్నాయి, ఎలాంటి చెడ్డ తలంపులా మంచి తలంపులా అనేది కూడా ఒక క్షణం ఆగి మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనల్ని మనల్ని పరిశీలించుకోకుండా, మనల్ని మనం పరిశోధించుకోకుండా నేను ఎలాంటి భక్తి చేస్తున్నాను, ఏ విధమైన భక్తిలో ఉన్నాను, నేను ఎచ్చుగాను అందరూ మెచ్చుకోవాలని చేస్తున్నానా, అందరూ పెద్ద ఆహా ఓహో అనాలని నేను భక్తి చేస్తున్నానా? ఇలాంటి ఎచ్చులు వద్దండి. దేవునిలో నిజమైన భక్తి కలిగి ఉండాలి. ఆహా ఓహో అనే మనుషులు మన చుట్టూనే ఉంటారు. కానీ ఆ ఆహా ఓహో ఒక ఒకానొక దినమున మన దగ్గర పొరపాట్లు జరిగినప్పుడు వారు ఏమంటారు? దూషిస్తారు. ఇది దొంగ భక్తురాలు, ఇది వీడు దొంగ భక్తుడు అంటారు. కాబట్టి దేవాది దేవుని స్తోత్రం కలుగును గాక. మనకు ఆయా ఆయనకు ఆయాసకరమైన మార్గంలో మనం ఉంటే వాటన్నింటిని తీసేసుకుని దేవుణ్ణి సన్నిధిలో నిలకడము నిలకడగాను నిత్యముగాను నడవలసిన వారమై ఉంటున్నాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరినీ దేవుని కృపలో, దేవుని కృప మనందరికీ తోడై ఉండి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.